నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం చాగంటిపాడు గ్రామానికి చెందిన శ్రీ మర్రెడ్డి కోటేశ్వర రెడ్డి గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత పదిహేను సంవత్సరాలుగా కూర అరటిని సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు కూర అరటిలో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి, పూర్తి సాగు విధానాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం అండి.
కూర అరటి మీరు ఏ రకం వేశారండి? అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
మేము దేశవాళీ రకాన్ని నాటామండి యాభై సెంట్లలో.
పిలకలు మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి?
మాకు చేలో ఉంటే అవే తీసేస్తాం, లేదంటే మా చుట్టుపక్కల రైతుల దగ్గర, ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న రైతుల దగ్గర నుంచి తెచ్చుకుని నాటుతామండి.
పిలకలు మీరు ఏ విధంగా నాటుకుంటారో ఒకసారి చెప్పండి.
మాకు లోకల్గా ఉన్న పద్ధతి ప్రకారం బోధులు వేస్తామండి. ఆ బోధులు సాళ్ళలో నాటుతాం.
పిల్లక పెట్టుకునే ముందుగా నేలను ఏ విధంగా తయారు చేసుకుంటారండి?
రెండు సార్లు దుక్కు దున్ని పెంటపోగు దోలి బోధులు వేస్తాం. ఈ దుక్కుకు ముందు వీళ్ళని బట్టి పెంటపోగు దోలుకుని బోధులు వేసుకుని మొక్కలు నాటుతామండి. ఎకరానికి ఒక ఆరేడు ట్రక్కులు పెంటపోగుతూ తోలుతాం. పశువుల ఎరువు
మీరు యాభై సెంట్లు సాగు చేస్తున్నాం అంటున్నారు కదండి, యాభై సెంట్లలో మనకి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఎకరానికి తొమ్మిది వందల నుంచి వెయ్యి వేస్తామండి. అంటే నాలుగు వందల యాభై కానీ ఐదు వందలు కానీ వీళ్ళని బట్టి చేను పొడవు వెడల్పులను బట్టి వస్తుందండి. నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల దాకా పడతాయండి.
పిలకలు ఎంత దూరంలో నాటుకుంటారండి?
ఏడు అడుగులు, ఏడున్నర అడుగులు, లేదు బాగా ఇది కావాలనుకుంటే ఎనిమిది అడుగులు, ఇక అంత మించి పెట్టమండి. ఏడు టు ఎనిమిది అడుగులు మయ్యాన అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుంటామండి చేను బట్టి.
మీకున్న నీటి వసతి ఏంటంటే, అదేవిధంగా కూర అరటిలో ఎటువంటి నీటి యాజమాన్యం పాటిస్తున్నారు?
మామూలుగా బోర్వెల్ అండి, మాకు బోర్వెల్స్ ఉంటాయి. పారుదల పద్ధతేనండి, పారుదల పద్ధతే. నీరు మీకు డ్రిప్పు గిప్పు మేము పెట్టలేదు, పారుదల పద్ధతిలోనే చేస్తాం. నీళ్లు తళ్ళు అనేది అవసరాన్ని బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి, వర్షాలను బట్టి, యాసంకాలం, చలికాలం, వానాకాలం మూడు కాలాల్లో దాని అవసరాన్ని బట్టి పెడతామండి. యాసంకాలంలోనైతే ఎక్కువ తళ్ళు తీసుకుంటుంది అగ్గులకి. ఐదు రోజుల నుంచి ఆరు రోజులు, ఏడు రోజుల లోపు మనకి ఇల్లు బట్టి పెడతాం. ఇక ఆ తర్వాత వర్షాకాలంలో వర్షం పడ్డదాన్ని బట్టి, అక్కడ ఉన్న పొదును బట్టి, శీతాకాలంలో కొంచెం తళ్ళు తక్కువ తీసుకుంటుంది, ఉష్ణోగ్రతలు ఉండవు కాబట్టి. యాసంకాలంలో మాత్రం వారానికి ఒకసారి కంపల్సరీగా తింటుంది, నీళ్ళు ఎక్కువ కావాలి దానికి తీసుకుంటుంది.
మేలైన దిగుబడులు పొందాలంటే కూర అరటిలో ఎటువంటి ఎరువుల యాజమాన్యం పాటిస్తున్నారండి?
మనకు దిగుబడి బాగా రావాలంటే, గెల బాగుండాలంటే పెంట పోగు కంపల్సరీ. ఆ తర్వాత కాంప్లెక్స్ ఎరువులు వాడతామండి. కొంచెం యూరియా కూడా కలిపి అప్పుడప్పుడు వేస్తూ ఉంటాం. అందువల్ల దిగుబడులు బాగుంటాయి. ఏడెనిమిది బస్తాలు పట్టుద్దండి కాంప్లెక్స్ ఎరువు, రెండు మూడు బస్తాలు యూరియా, అలా ఎకరాకి లెక్క నేను చెప్పేది.
కూర అరటిలో సాధారణంగా ఎటువంటి పురుగు తెగుళ్ళు వస్తూ ఉంటాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారో ఒకసారి చెప్పండి.
పెద్ద పురుగు అనేది ఉండదండి. ఎప్పుడన్నా ఆకు తినే పురుగే ఒకటి వస్తుంది. మనకి బజార్లో ఉన్నటువంటి పురుగు మందుల్లో దాన్ని చూసి కొట్టుకుంటే సరిపోద్ది. నేను ఇంతవరకు పెద్దగా పురుగు మందులు ఏమి వాడలేదు. గాలిపాటుకు ఒకసారి వచ్చినా అటు అంతటా అయ్యే పోతూ ఉంటాయి. పెద్దగా దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మామూలుగా అయితే శీతాకాలంలో ఇప్పుడు అక్టోబర్ నెల నుంచి జనవరి నెలాఖరుకు ఉన్నటువంటి ఈ శీతాకాలంలో మంచు పట్టడము, వాతావరణంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండటం వల్ల ఈ ఆకుమచ్చ తెగులు అనేది రావడం జరుగుతుంది. దీనికి ట్రిల్ట్, ఎం ఫార్టీ ఫైవ్, సాఫ్ ఇలాంటి మందులను వాడతాం. అది యాసం కాలంలోనైతే పద్నాలుగు ఆకుల వరకు కూడా ఉంటుందండి గెల వచ్చినప్పుడు. కానీ ఈ నవంబర్ నెల వచ్చేసరికి మాత్రం ఎనిమిది ఆకుల వరకు పడిపోతుంది గెల వచ్చేసరికి, అంటే ఆ మచ్చ వల్ల. లేకపోతే బాగుంటాయి మొక్కలు.
ఈ దేశవాళీ రకము పంట కాలం ఎంత ఉంటుందండి?
తొమ్మిది నెలలకు గెల వస్తుందండి వేసినాక. ఆ తర్వాత పదమూడు నెలల లోపు దాదాపుగా తోట అయిపోద్ది. ఇంకా డ్రిప్లోనైతే ఇంకొక నెల ముందుకే వస్తుంది, నెల నెల పదిహేను రోజులు ముందు వచ్చింది డ్రిప్లో అయితే. ఎందుకంటే అది నిరంతరము పోషకాలను ఇస్తాం జరుగుతుంది కాబట్టి. ఈ ఫ్లడ్ ఇరిగేషన్లో అలా జరగదు. అది గుగ్గేల పొదుల్లో పోషకాలు తీసుకుంటుంది కాబట్టి ఆ పొదును మనం ఎక్కువ రోజులు దీంతో ఉంచలేం ఫ్లడ్ ఇరిగేషన్తో. అదే డ్రిప్ ఇరిగేషన్ అయితే వారం రోజులు పోషకాలు తీసుకునే గుణం దానికి ఉంటుంది, అలా ఉంటుందండి. మామూలుగా పిలకలు నాటినాక దాన్ని ఒక మోకాటి ఎత్తు అది అయితే ఒక ఒక రెండు అడుగులు అట్టా పెరిగినాక మట్టి ఎగదోస్తామండి. అది పూర్వకాలంలో చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఏంటంటే మొక్క పెట్టంగానే ఆ మొక్కను మట్టితో కప్పేస్తున్నారు. అప్పుడు పిలక లోపల నుంచి చాలా బాగా వస్తుంది. అలా పద్ధతులు చేస్తున్నాం ఇప్పుడు కొత్తగా నాలుగైదేళ్ల నుంచి. అంతకుముందు అయితే పిలక పెరిగి రెండు అడుగులు అయినాక అప్పుడు మట్టి ఎగదోసేవాళ్ళం. ఆ మట్టి ఎగదోసేటప్పుడు కొంచెం ఆముదం పిండి కలిపో లేకపోతే కాంప్లెక్స్ ఎరువులో కలిపి ఆ డోరాల్లో పోస్తే ఆ సాళ్ళల్లో మట్టి ఎగదోసేటప్పుడు మంచిగా మొక్క పెరుగుద్ది. రెండోది పంట తీసుకుంటాం మొదటిసారి. తీసుకున్నాక మళ్ళీ పిలకలు అది వదులుకుంటుంటాం మేము. కొన్ని ఏరియాలన్నైతే ఎమ్మటే మళ్ళీ మొక్కను తీసి, అదే ఒక మొక్క పిలకను తీసి మొక్క కాడ పిలకని వేరే నాటుకుంటారు మళ్ళీ పక్కనే నాటి దీన్ని తీసేస్తారు ఈ కుదురు కొన్ని ఏరియాల్లో. మా ఏరియాలో అలా లేదండి, మేము పిలక తోట కూడా అట్టి పెడతాం. ఆ మొక్క దగ్గరే ఒక మంచి పిలకను చూసి అట్టి పెట్టుకుని మళ్ళీ కొంచెం ఎరువు అది ఇచ్చి దానికి మట్టి ఎగదోస్తాం. రెండో పిలక వచ్చేసి ఎనిమిది నెలలు తొమ్మిది నెలల లోపు వచ్చేస్తుందండి. ఎందుకంటే మూడు నెలలు పిలక పెరిగి ఉంటుంది కదా అప్పటికే. అలా జరుగుతుందండి. పిలక తోట కూడా మేము మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు నాకు జరుగుతుంది అదే పని, బాగానే ఉంది.
మొక్క పెట్టుకుని ఎన్ని నెలల నుంచి మనకి గెల అనేది వస్తుందండి? గెల వచ్చినప్పటి నుంచి ఎన్ని రోజుల్లోపు మనం గెలను కోస్తాము?
పిలకను బట్టి ముదురు పిలక పడితేనేమో తొమ్మిది నెలలకు వచ్చేస్తుందండి. గెల ఇంకొక రెండు అస్సాలు తక్కువ వస్తుంది. లేత పిలక వేస్తే మాత్రం కొంచెం టైం తీసుకుని ఇంకా రెండు మూడు అస్సాలు పెచ్చు వస్తుంది, గెల పొడుగు వస్తుంది. ఈ పిలకను బట్టి ఉంటుందండి అది. తోటం అంటే అంతా ఒకే బ్యాచ్ తవరు వాళ్ళు కూలి వాళ్ళకి ఇచ్చినప్పుడు దొరకవు కూడా, అయితే కొంచెం అటు ఇటు ఉంటాయి. అందువల్ల తొమ్మిది నెలల నుంచి పదకొండు నెలలు పన్నెండు నెలల వరకు గెల వెళ్తూ ఉంటుంది. గెల వెళ్ళినాక నెల పదిహేను రోజులు, రెండు నెలల నుంచి మూడు నెలల పదిహేను రోజుల లోపు గెలలు పక్వానికి వస్తే మార్కెట్ ఉన్న వెసులుబాటును బట్టి మనం నరుక్కోవచ్చు అండి.
ఈ అరటిలో దిగుబడులు అనేవి ఏ విధంగా ఉంటున్నాయండి? అదేవిధంగా మీరు ఎక్కడ మార్కెట్ చేస్తున్నారండి?
మాకు లోకల్గా ఉయ్యూరు సెంటర్ ఉందండి. మేము ఉయ్యూరు మార్కెట్కి రేసు ఉన్నప్పుడు పంపుతాం. లేదంటే ఒక్కొక్కసారి మరీ తగ్గించి ఈ దళారులు ఈ మార్కెట్లో కూడా కోత పద్ధతి ఉంటుందండి, వాళ్ళు రకరకాలుగా చేస్తారు. అందువల్ల మేము దాన్ని నీళ్ళని బట్టి మార్కెట్కు పంపడమా లేకపోతే మేమే ఓన్గా వేరే వాళ్ళకి ఇచ్చుకోవటమా ఇలా చేస్తామండి. పంటని పదిహేను ఏళ్ళ నుంచి కూడా కరోనా టైం నుంచి కూడా ఇలాగే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. మార్కెటింగ్ అనేదండి డిమాండ్ సప్లైని బట్టి ఉంటుంది. కాయల తోటలు ఎక్కువ సప్లై వస్తేనేమో ఒక్కొక్కసారి చాలా దిగజారుడుగా ఉంటుంది. మార్కెట్లో ప్రస్తుతానికి డిమాండ్గానే ఉంది. ఇప్పుడు పరిస్థితిని బట్టి మూడు వందల దాకా మాకు నడుస్తుంది.
అరెకరా కూర అరటిని సాగు చేసుకోవాలంటే మనకి ఎంత ఖర్చు అవుతుందండి? అదేవిధంగా ఎంత ఆదాయం ఉంటుందండి?
యావరేజ్ని వేసుకుంటే రెండు వందల యాభై రెండు వందల పాతికి గెలకి రేటు తక్కువ ఉండదండి. ఇక్కడ ఇది వెయిట్ సిస్టమ్ కాదు, పీసుల సిస్టమ్. మనకి వెయిట్ సిస్టమ్ అయితే అది వేరుగా ఉంటుంది. ఇక్కడ పీసుల సిస్టమ్ కాబట్టి రెండు వందల నుంచి రెండు వందల పాతిక రూపాయలు యావరేజ్ మార్కెట్ నడుస్తుంది. రెండు వందల పాతిక రెండు వందల యాభై, లేదంటే నూట యాభై నూట పాతిక నడుస్తుందండి ఒక్కోసారి డిమాండ్ సప్లైని బట్టి. మనం సొంతంగా చేసుకుంటే కొన్ని ఖర్చులు తగ్గుతాయండి. పద్దాక లేబర్ మీద ఆధారపడితే కొంచెం కష్టం, కొంచెం ఖర్చులు పెరుగుతాయి. అది మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక పిండి అంటారా, చెప్పాం కదా కాంప్లెక్స్ ఎరువుల రేట్లు, యూరియా రేట్లు మీకు తెలిసిందే కదా. మనం ఏడెనిమిది కట్టలు అనుకున్నాం, అట్లాగే రెండు మూడు కట్టలు యూరియా అనుకున్నాం, దాన్ని బట్టి ఉంటుంది. మాకు చెప్పాలంటే ఒక యాభై వేలు ఖర్చు అవుద్దండి మార్కెట్ మొత్తం ఏ టు జెడ్ చెప్పాలంటే ఏదన్నా కానీ ఎకరాకి. మనం చేసుకుంటేనేమో ఆ ఖర్చు తక్కువ ఉంటుంది. పిలకలు నరుక్కొని పైపోటలు చేసుకుని మనం చేసుకునే దాన్ని బట్టి పాతిక వేల నుంచి ముప్పై వేలు లేదంటే ఇరవై వేలు కూలోని పెట్టుకోవటము లేకపోతే ఇంకా మనమే చేసుకోవటం దాన్ని బట్టి తగ్గుతూ ఉంటుందండి ఖర్చు. ఇవాళ లేబర్ ఖర్చు మార్కెట్లో చాలా ఎక్కువగా ఉంది.
ఈ కూర అరటి అనేది సాధారణంగా ఏ సమయంలో నాటుకుంటే మనకి మార్కెట్కి అనుగుణంగా ధరలని మంచిగా తీసుకోవచ్చండి?
జూన్ టు నవంబర్ నెల కార్తీక మాసం వెళ్ళిపోయే వరకు మంచి డిమాండ్ ఉంటుందండి. ఆ తర్వాత కొంచెం డిమాండ్ తగ్గుతుంది, గెలకు ఒక వంద నూట యాభై తగ్గుతుంది. నేను చెప్పినటువంటి ఈ జూన్ టు నవంబర్ నెలలోపు సప్లై తక్కువగా ఉండి రేటు ఎక్కువగా ఉంటుంది. రెండోది వాడటం కూడా జనం బాగా వాడతారు. ఈ పండగ సీజన్లు, ఈ కార్తీక మాసము, శ్రావణ మాసము వీటిలో ఎక్కువ వాడతారు వెజిటేబుల్గా కూరటి. ఇంకా ఆ తర్వాత ఏమో కొంచెం తగ్గిస్తారు. రెండోది సప్లై పెరుగుతుందండి మార్కెట్లో, కొంచెం గెల్ల సప్లై కూడా పెరుగుద్ది, అందువల్ల కొంచెం డౌన్ అవుద్ది. మళ్ళీ ఈ మార్చి, ఏప్రిల్, మే నెలల్లో కొంచెం డౌన్గా ఉంటుంది రేటు, ఫిబ్రవరి దగ్గర నుంచి మే వరకు. దీనికి ముందుగా మనం నిర్ణయించుకుని జూన్ జూలైలో పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇక నీకు మనకి అక్కడ అవకాశాన్ని బట్టి, చేను ఖాళీ అయిన దాన్ని బట్టి నీకు ఎప్పుడూ కూడా జూన్ టు నవంబర్ నెల వరకు కూడా మంచి రేట్లు ఉంటుంది కూరటి. దాన్ని తొలకరగాళ్ళకు నిలుపుకోవాలి. మనం నవంబరు అక్టోబర్లో నాటుకుంటే ఆ టైంలో వస్తుంది. ఫస్ట్ క్రాప్ కనుక మనం తీసుకోగలిగితే ఇక తర్వాత క్రాపు ఆటోమేటిక్గా బాగానే ఉంటుంది. మళ్ళీ రేపు ఏప్రిల్ గెల్ల వచ్చేస్తాయి. సరే ఒక నెల అటు ఇటుగా తెగ వేసుకోవచ్చు కాబట్టి మనకి జూన్ వరకు సరిపోతుంది.
మేలైన దిగుబడులు పొందడానికి కూర అరటిలో వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, సాగు విధానాల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
మీకు ధన్యవాదాలండి.